madugula లో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని మార్చే ఆలోచన చేస్తోంది ఆ పార్టీ అధిష్టానం. madugula లో Bandaru Satyanarayana మూర్తికి టికెట్ ఇచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. బండారు పేరు ఇవాళ లేదా రేపు ఖరారు చేసి ప్రకటించే అవకాశం ఉందని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. అర్ధరాత్రి మాజీ మంత్రి Bandaru Satyanarayana మూర్తి ఇంటికి అనకాపల్లి కూటమి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ వెళ్లడంతో madugula లో టీడీపీ అభ్యర్థి మార్పు ఖాయం అనే చర్చ జరుగుతోంది. బండారుతో సీఎం రమేష్ వెళ్లి చాలాసేపు చర్చలు జరిపారు. మరోవైపు madugula లో Bandaru Satyanarayana మూర్తి పోటీ చేస్తే సహకరిస్తానని మాజీ ఎమ్మెల్యే రామానాయుడు హామీనిచ్చారు. అయితే పెందుర్తి టికెట్ ఆశించి భంగపడ్డ Bandaru Satyanarayana మూర్తి madugula లో పోటీకి కొన్ని షరతులు పెట్టినట్లుగా తెలుస్తోంది. పెందుర్తి టీడీపీ ఇన్ఛార్జిగా తన కుమారుణ్ణి నియమించాలని డిమాండ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. madugula లో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని మార్చే ఆలోచన చేస్తోంది ఆ పార్టీ అధిష్టానం. madugula లో Bandaru Satyanarayana మూర్తికి టికెట్ ఇచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర మనకి ఫోన్ లైన్ లో అందిస్తారు. రవిచంద్ర.
అక్షయ, టికెట్ రాలేదన్న ఆవేదనతో ఉన్న మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తిని బుజ్జగించేందుకు తెలుగుదేశం పార్టీ రంగంలోకి దిగింది. ఆ పార్టీ నాయకత్వంతో పాటు అనకాపల్లి నుంచి ఉమ్మడి అభ్యర్థిగా ఉన్న సీఎం రమేష్ కూడా నిన్న రాత్రి మంత్రణాలు చేశారు. మంత్రణాల తర్వాత madugula అభ్యర్థిగా Bandaru Satyanarayana మూర్తి పేరును ఖరారు చేసేందుకు, ఆ దిశగా ఆయన పోటీని ఒప్పించేందుకు నిన్న రాత్రంతా కూడా ప్రయత్నాలు జరిగాయి. అందుకు Bandaru Satyanarayana మూర్తి కూడా సానుకూలంగా స్పందించారు. సీఎం రమేష్ తో పాటుగా మాజీ మాజీ ఎమ్మెల్యేగా ఉన్న గవిరెడ్డి రామానాయుడు కూడా బండారు ఇంటికి వెళ్లారు. సుదీర్ఘంగా మంత్రాలు జరిగిన తర్వాత కొన్ని షరతులతో madugula వెళ్లేందుకు బండారు కూడా అంగీకరించారు. ఇవాళ రేపట్లో ఆయన అభ్యర్థిత్వాన్ని ఖరారు చేస్తూ ఒక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. వాస్తవానికి ఈ రోజు చోడవరంలో ఒక బహిరంగ సభ జరుగుతుంది. ఆ బహిరంగ సభ జరగాల్సిన చోట madugula అభ్యర్థిని కూడా ప్రకటిస్తారని ప్రచారం జరిగినప్పటికీ Chandrababu నిర్వహించాల్సిన ఎన్నికల ప్రచారం వాయిదా పడింది. ఈ నేపథ్యంలోనే అధికారికంగా పార్టీ కార్యాలయం ఒక ప్రకటన విడుదల చేసే అవకాశం ఉందని పార్టీ వర్గాల నుంచి వస్తున్న సమాచారం. అక్షయ.
ఓకే రవిచంద్ర.